గౌరవ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు జనవరి 27వ తారీఖు నాడు లక్ష డప్పులు 1000 గొంతుల మహాప్రదర్శనను హైదరాబాద్ నడిబొడ్డులో నిర్వహించబోతున్నాము. కాబట్టి అందులో భాగంగా ఈ నెల 27 నుంచి వెళ్ళి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కళా నాయకుల రథయాత్ర మొదలవుతుంది. అది గ్రామ గ్రామాన పల్లె పల్లెకు తిరుగుతూ జాతిని జాగృతం చేసేటువంటి కార్యక్రమాలు చేపడుతుంది. కాబట్టి రాజన్న సిరిసిల్ల నలుమూలల నుండి వచ్చేసినటువంటి మా మిత్రులందరికీ, మాదిగ కళా నాయకులకు, ఎంఎస్పి వీళ్ళందరూ కూడా దండోర ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ప్రతి ఇంటి నుండి ఒక డప్పు వెళ్ళాలి. ఎవరైతే ABCD వర్గీకరణను వ్యతిరేకిస్తున్నారో వారికి చావు డప్పు, స్వాగతిస్తున్న వారికి ABCD వర్గీకరణను స్వాగతిస్తున్నటువంటి ప్రజాస్వామికవాదులకు, ప్రజా సంఘాలకు, బీసీ ట్రైబల్స్, అగ్రవర్ణాలలో ఉన్నటువంటి బ్రాహ్మణ సంఘాలు, రెడ్డి వెల్మ సంఘాలన్నీ కూడా స్వాగతిస్తున్నాయి. వాళ్ళందరికీ కూడా లగ్గం డప్పు మోగిస్తాము, వ్యతిరేకిస్తున్నటువంటి ఒకే ఒక వర్గానికి సావు డప్పు మోగిస్తామని చెప్పి తెలియజేస్తూ నేను మీ రామంచ భరత్, 1000 గొంతులు లక్ష డప్పుల మహాప్రదర్శన కమిటీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్.
గౌరవ మందకృష్ణ మాదిగ గారి అధ్యక్షతన జనవరి 27న ABCD వర్గీకరణ సాధించే దిశగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలదీసేందుకు అసెంబ్లీలో వర్గీకరణకు కట్టుబడి ఉన్నాం, సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని చెప్పి మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు మాట మార్చి వర్గీకరణ అమలు చేయకుండా ఆర్డినెన్స్ తెచ్చి ఇచ్చిన నోటిఫికేషన్లను అమలు చేస్తామన్న మాటను కట్టుబడి ఉండకుండా మరి ఆయన కమిషన్ల పేరుతో కాలయాపన చేస్తూ మాకు రావాల్సినటువంటి ఉద్యోగ నియామకాలు మాలలకు తలొగ్గి వాళ్ళ కట్టుబెడుతున్నందుకు నిరసనగా వర్గీకరణ సాధించే దిశగా జనవరి 27న లక్ష డప్పులు 1000 గొంతుకలతోటి భారీ కవాతు నిర్వహించబోతున్నాం. దానికి మాదిగ ఉపకులాల ఆధ్వర్యంలో లక్ష డప్పులు మరి వేలాది గొంతులతోటి మరి వినిపించే విధంగా మందకృష్ణ మాదిగ గారు కృషి చేస్తూ ఉన్నారు, ఒక కార్యాచరణ తీసుకోబోతున్నారు. కాబట్టి ఈ సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి కవులు, కళాకారులు, డప్పు కళాకారులు, మరి అదేవిధంగా కోలాట కళాకారులు అందరూ కూడా ఈ లక్ష డప్పులు 1000 గొంతుకల కార్యక్రమంలో మీ వంతుగా మీ వంతుగా పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ వాళ్ళందరినీ కూడా స్వాగతం చెప్తూ మీరు తరలి రావాల్సిందిగా మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఇన్ని రోజులు అగ్రకులాల పార్టీలకు జెండలు మోసినా, డప్పులు కొట్టినా, పాటలు పాడినా మనకు ఏం రాదు. కానీ మా వర్గీకరణలో పాల్పంచుకోవడానికి మీ పాత్రగా మీరందరూ కూడా తరలి వచ్చి మీ బిడ్డల భవిష్యత్తు కోసం వర్గీకరణ సాధించుకునే దిశగా మీరందరూ కదిలి రావాలని చెప్పి మరొకసారి కోరుతున్నా. నేను ఇంజ వెంకటస్వామి మాదిగ, ఎంఎస్పీ రాష్ట్ర కోఆర్డినేటర్.